అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ప్రపంచంలో కల్లా అత్యధిక జనాభా గల దేశం మన భారతదేశం. అంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్లు దాటారు. జనాభా పెరుగుతూ ఉంది. జనాభాతో పాటు అత్యధిక ప్రాబ్లం ఉన్న ఏంటంటే మన మన భారతీయ సమస్య ఏంటంటే నిరుద్యోగ సమస్య. సో జనాభాతో పాటు నిరుద్యోగ సమస్య కూడా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే సత్తా మనలాంటి దేశంలో ప్రభుత్వానికి కానీ ఏ ప్రైవేట్ సంస్థలకు కానీ సేవా రంగానికి లేదనేది సత్యం. అది ఆల్రెడీ ప్రూవ్ అవుతుంది. సో దీనికి పరిష్కారం ఏంటంటే యువత కానీ ఎవరన్నా సరే స్వయం ఉపాధి మార్గాలు ఎంచుకోవాలి. వాళ్ళ వాళ్ళ సొంతంగా ఒక స్వయం ఉపాధి మార్గం ఎంచుకుంటేనే ఉపాధి అవకాశాలు ఛాన్స్ దొరుకుతాయి. మిగతా ఏ రంగంలో స్వయం ఉపాధి మార్గం అయినా సరే దానికి ఒక లిమిట్ ఉంటుంది. కానీ వ్యవసాయ అనుబంధ రంగాలు చూసుకుంటే మనం గొర్రెల పెంపకం కానీ, అగ్రికల్చర్ కానీ, కోళ్ల పెంపకం కానీ ఈ రకంగా చేసుకుంటూ పోతే మన పశుపోషణ కానీ ఈ వీటిల్లో ఏంటంటే ఎక్కువ మంది జనాభా ఉంది కాబట్టి ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఏంటంటే ఈ స్వయం ఉపాధి మార్గంలో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎక్కువ మంది యువతని తీసుకోవడానికి. కానీ ఈ ఈ వీటిల్లో ఏమైందంటే కొన్ని రంగాలు ఎగ్జాంపుల్ వచ్చేసేసి గొర్రెల పెంపకం చూసుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. గొర్రె మాంసం చాలామంది తింటున్నారు, అలానే కోళ్ల రంగం కూడా కోళ్ల మాంసం చాలామంది తింటున్నారు. కానీ అందులో కోళ్ల పెంపకంలో చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఇలాంటి మార్కెట్ ఉండి సమస్య సమస్యలు తక్కువగా ఉన్న రంగం వచ్చి పందుల పెంపకం రంగం అనమాట. వ్యవసాయ అనుబంధ రంగాలు పందుల పెంపకం అనేది కొంచెం సమస్యలు తక్కువగా ఉన్నవి. సామాజికంగా పందులు అనగానే చులకన చేసేది అలవాటైంది మన సమాజంలో. అది ఎందుకనేది మనకు అర్థం కాదు. ఆ చులకన చేయటం వల్ల ఏమవుతుందంటే ఆశించిన స్థాయిలో ఈ పందుల పెంపకం పెరగట్లేదు. ఉదాహరణ మనం చెప్పాలంటే ఏమైనా తిట్టాలంటే అరే పందిలా తింటున్నావు, పందిలా పెరుగుతున్నావు అంటే అదొక తక్కువది అనేదాన్ని అలవాటు చేశారు మన సమాజంలో. అది వాస్తవం, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది కూడా మిగతా జీవులతో అది కూడా ఒక జీవే. దాని మాంసం కూడా ప్రపంచం మొత్తం చాలా దేశాలు తింటున్నారు. పందుల మాంసంలో చాలా పోషకాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు నిపుణులు చెప్తున్నారు. సరే, ఇవన్నీ ఇవన్నీ ఆలోచించి సో పందుల పెంపకం చేస్తే ఇబ్బంది ఏమి లేదు, పందుల పెంపకాన్ని కూడా మనం స్వయం ఉపాధి మార్గంగా ఎంచుకోవచ్చు అనే ఒక లక్ష్యంతో పల్నాడు జిల్లా కింద వస్తుంది. నర్సరావుపేట సమీపంలో రొంపిచర్ల మండలంలో దాసరిపాలెంలో పుల్లారెడ్డి గారు ఉన్నారన్నమాట. పుల్లారెడ్డి గారు ఈ పందుల పెంపకం చేపట్టారు. వారి దగ్గరకు వచ్చాము, వారినే కలిసి ఆ విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం పుల్లారెడ్డి గారు.
నమస్తే అండి.
ముందు అసలు మీ గురించి చెప్పండి, ఏంటి మీరు, ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి.
మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళమే.
ఓకే.
వ్యవసాయం చేసాము, వ్యవసాయం చూసాము, మామూలుగా అన్నీ చూసుకుంటూ వచ్చేటప్పటికి ఏంట్లో ఏ లాభం కనపడలేదు.
ఏం పంటలు పండించారండి వ్యవసాయం అంటే?
మేము మామూలు వ్యవసాయం అంటే మామూలుగా వరి పండించాము, పసుపు పండించాము, మిరప మిరపతోటలు పండించాము, పొగాకు పండించాము, అన్నీ చేసాం.
ఓకే.
కానీ మాకేమి అన్నిట్లో ఏమి లాభసాటిగా కనపడలేదు.
ఓకే.
సరే, చివరంతరానికి ఈ పందుల ఫారం అనేది నాకు చానాలు బట్టి ఆలోచన ఉంది.
ఒక్క నిమిషం సార్, పందుల ఫామ్ అనేవి చాలా ఏంటంటే పందులు అనేవరకు మనకి ఇందాక చెప్పాను కదా, కొంచెం ఏమంటారు సులకన బాగుంది, అది మరి మీకు లేదా అనిపించలేదా?
నాకు అది అనిపించలేదు. నేను అందరు చేసే పని చేస్తే డబ్బులు రావు అనేది నాకు ఒక ఆలోచన.
ఓకే.
ఇది కొత్త పని కదా, అందరు చెయ్యరు కదా, అది అందరూ పంది అంటే చీ అంటారు కదా.
ఎందుకు చేయట్లేదు అందరూ? అందుకనే కదా.
ఒక మనిషి రోడ్డు మీద ఆదివారం పోతుంటే యాడికి పోతున్నాడు, చికెన్కి పోతున్నానని చెబుతారు. యాడికి పోతున్నాంటే మటన్ తేయడానికి పోతున్నా అని చెప్తారు.
ఓకే.
పంది మాంసం తేటానికి పోతున్నానని చెప్పలేరు. ఎందుకు పంది మాంసం తేడాలంటే అది చీపుగా ఉంటుంది.
మరి అంత చీప్గా ఉన్న దాంట్లో మీరు ధైర్యంగా ఎందుకు దిగారు?
దీంట్లోనే డబ్బులు ఉన్నాయి.
ఓకే.
పందుల పెంపకం అంటే డబ్బులు ఉన్నాయి దీంట్లో, అందరు చేసేది కాదు కదా.
ఓకే.
మరి మనం కొత్త చేస్తే డబ్బులు వస్తాయి అనే ఆలోచనతో
మరి దిగేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎందుకు ఆ చండాలంగా అనలేరా?
అన్నారు. అందరు అన్నారు, అందరు అన్నారు. చానాలు పలకలేదు నాతోటి, పలకలేదు.
పలకలేదా?
ఇక తర్వాత నేను, మా కోడలు, మా కొడుకు, మా మనవడు, అందరం మేము నలుగురం కలిసి పెట్టుకుందాము, మన పని మనం చేసుకుంటే తప్పేందా అనే ఆలోచనతోటి ఓకే మనం చేసుకుందాంలే, డబ్బుల కోసమే కదా మనం చేసేది, బరగొడ్లు పెంచుకుంటున్నాం కదా, వాటిని తీసేసాము, వీటిని పెంచుకుంటున్నాము, అంతేగాని మనకు తప్పేం చేయట్లేదు కదా అనే ఒక ఆలోచనతోటి మేము పెట్టాము.
ఓకే. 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 అవునా? ఓకే. అంటే ఆరోగ్యపరంగా మే గొర్రె మాంసానికి వీటికి ఏమైనా తేడా ఉందంటారు పంది మాంసానికి?
అసలు ఈ మాంసం ఉన్నట్టు అసలు ఆ మాంసాలు ఎందుకుంటాయండి? దీన్ని తినడం అలవాటు పడితే దాన్ని అసలు తినరు కదా
ఏమో మీరు పెంచుతున్నారా అట్ట అంటున్నారేమో.
అనేం కాదు, మామూలుగా అట్టేం కాదులే కానీ లేదు లేదండి.
ఏమో మీరు పెంచుతున్నారా, మీ అమ్మకం కోసం చెబుతున్నారేమో అది.
ఇప్పుడు మామూలుగా మన విజయవాడ కాడి నుంచి ఆ దరి నుంచి మొదలు పెట్టుకుని అంతా పంది మాంసమే ఎక్కువ తినేది.
ఓకే.
మనం పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి మనము కోడి మాంసం ఎలా పెడుతున్నామో వీళ్ళు ఆ దేశాలలో వీళ్ళు అట్లా పెడతారు మాంసం.
ఓకే. ఓకే.
అందుకని చెప్పి మనకెళ్ళి కాదు కానీ బెంగళూరు మామూలుగా విజయవాడ నుంచి నాగాల్యాండ్, పంజాబు, హర్యానా, చైనా, దిమ్మాపూరు మార్కెట్ అటు పోతాయి ఎక్కువ పాటు.
మీరు చెప్తున్న గుర్తు కోసం చైనాలో ఏదో క్రిములు కూడా తింటారంట, అట్లే ఇవి కూడా తింటున్నారు.
ఇయే ఎక్కువ అటు మార్కెట్ అటే పోయేది, ఇక్కడ కాదు మార్కెట్ అటే ఎక్కువ పోతాయి.
ఓకే.
అంటే మీ పెంపకం గురించి తర్వాత అడుగుతాను. ఆరోగ్య ప్రయోజనాల గురించి గొర్రెలకి కోళ్ళకి వీటికున్న తేడా, ఎందుకంటే గొర్రెలకి మూడు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఏదో వ్యాక్సిన్ చేయించాలి, వాటికి వీటికి తేడా ఉంది?
ఏటికి అట్టేం కాదండి, సంవత్సరానికి ఒక్కసారి చేస్తారు.
ఏం వ్యాక్సిన్ అండి అది?
సైంపు యాక్షన్ అని రోగాలు రాకుండా చేస్తారు.
Swine flu. ఓకే okay
తర్వాత గాలికుంటు యాక్షన్, గాలికుంటు వస్తుందని అది ఒక యాక్షన్ చేస్తారు.
ఓకే
ఇంకా ఏం చేసేది ఏం లేదు. కాకపోతే ఎప్పుడన్నా డొక్క కొడుతుంటుంది ఎక్కడన్నా ఒకటి.
ఓకే
ఆ డొక్క కొట్టేది ఎడంగా పండుకుంటుంది మందలో నుంచి పోయి,
అర్థమైపోయింది మీకు. ఓకే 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 ఓకే
మందలో ఉండదు, ఎడంగా పోయి పండుకుంటుంది. పండుకుని డొక్క కొడుతుంటుంది. ఇంక దానికి మామూలుగా ఇంజక్షన్లు చేస్తాం మేమే.
ఓకే
డాక్టర్ గారు రావాలంటే అప్పుడు రాలేడు కదా, ఫోన్ చేసి ఇలా సంగతి అంటే పలాని మందు పలాని మందు చేయమని చెబుతాడు ఆయన.
ఓకే ఓకే
ఇక అది చేస్తే రెండు పూటలు చేస్తే తగ్గిపోతుంది.
ఓకే. మీరు ఎప్పుడు బిగిన్ చేశారు చెప్పండి?
రెండు వేల ఇరవై మూడు
ఓకే, ఎక్కడ తెచ్చారు మరి బ్రీడర్స్ అవన్నీ కూడా?
ఈ బీడర్లా నేను మామూలుగా తిరుపతి కొన్ని తెచ్చుకున్నాను, బాపట్ల కొన్ని తీసుకొచ్చాను, మామూలుగా సింగరాయకొండ కొన్ని తీసుకొచ్చాను, కడపలో కొన్ని తెచ్చుకున్నాను.
ఓకే ఓకే ఓకే. అంటే ఇది పెట్టే ముందు ఏమన్నా తిరిగారు అసలు పందుల ఫాములు తిరిగారు ఏమన్నా? ఎన్ని తిరిగారండి?
తిరిగానండి, చాలా దూరం తిరిగా. వరిసా కూడా పోయి వచ్చిన.
ఓకే
వరిసా కూడా పోయి పందుల ఫారం ఎక్కడెక్కడ ఉండయో అన్ని ఖర్చు అనుకోకుండా పోయి తిరిగి చూసి వచ్చి ఇంక స్టార్ట్ చేశాను నేను.
ఓకే ఓకే. ఫస్ట్ కొన్నప్పుడు ఎన్ని కొన్నారు మీరు?
ఫస్ట్ ఒకసారి ఒక ఇరవై కొన్నాను, ఒకసారి ఒక పన్నెండు కొన్నాను, ఒకసారి ఒక ఎనిమిది కొన్నాను.
ఓకే ఓకే,
ఇంక మామూలుగా ఇంక అయ్యే ఎక్కువ అయిపోయి ఇంకా కొనలేదు.
ఇంకంతే, తర్వాత కొనలేదు ఇక. దీంట్లో మళ్ళీ మగవి ఆడవి కొన్ని బ్రీడింగ్ చేస్తారు కదా, ఎట్లా అవి?
బీడింగ్ మామూలుగా ఇక పిల్లలు తీస్తా ఉండడం వస్తూ ఉండయి.
ఒక జనరల్గా మిగతా పోల్చుకుంటే పిల్లలు ఎక్కువ కంటాయి పందులు, అందుకే ఎవరైనా కొంచెం
పిల్లలు నా నా కాడకు వచ్చిన బ్రీడ్లో మామూలుగా పది నుంచి పద్నాలుగు దాకా పెట్టినాయి.
ఒక ఈతలో.
ఒక ఈతకు పద్నాలుగు దాకా పెట్టి
మేక ఉందండి మ్యాక్సిమం మూడు నాలుగు పెడుతున్నాయేమో, గొర్రె ఉంది ఒకటి రెండు పెట్టే వాళ్ళకి ఎక్కువ, ఈ చాలా పెడతాను విన్నాను.
ఈ ఈ పది పిల్లలు పెడితే పది పిల్లలు బతకవు, ఒక రెండో ఒకటో జారిపోతాయి.
ఓకే
పద్నాలుగు పెడితే మూడో నాలుగో జారిపోయినాయి.
ఓకే.
అట్లా జారిపోయినా కానీ పది పిల్లలుండా నీకు లాభమే. ఈ పది పెట్టి రెండు పోయి ఎనిమిది ఉండా లాభం, ఎనిమిది ఉంటాయి కదా.
ఇంకా వీటికి దానా ఏం వేస్తారు మామూలుగా? గడ్డి కానీ అట్లా ఏం వేస్తారు?
వీటిగా సూపర్ నీరు గడ్డి, మామూలుగా జున్ను గడ్డి,
ఓకే, సూపర్ నేపియర్ కానీ జున్ను గడ్డి కానీ ఇప్పుడు వంద ఉన్నాయి అనుకోండి మన దగ్గర, వందకి ఎంత ఈ ప్రాంతం వేయాల్సి వచ్చింది?
మామూలుగా నాలుగు మోపులు, నాలుగు మోపులు అయితే సరిపోద్ది. నాలుగు మోపులు అంటే నాలుగు యాభై రెండు క్వింటాల మీద సరిపోద్ది.
కరెక్టే, సుమారు ఎంత ఎంత ఏరియాలు పెట్టారు చెప్పండి, మీరు చెప్పండి ఎంత ఏరియాలు పెట్టారు?
మేము ఎకరన్నర పెట్టాము.
ఎకరన్నరకు ఎన్ని పందులకు వస్తుంది మీకు అది
ఓ సరిపోతుంది, రెండు మూడు వందల పందులకు సరిపోయింది.
సరిపోతుందా?
ఓ అగ్గవా
సూపర్ నేపియర్ జున్ను గడ్డి రెండు కలిపి ఎకరన్నర.
మూడు రకాలు ఉంది.
ఏమేంటి మూడోది?
రెడ్డి ఊసరు కూడా ఉంది.
రెడ్డి ఓసర. మొన్న ఇక్కడ ఉన్నాయన్నీ సూపర్ నేపియర్, రెడ్డి ఓసర, జున్నుగడ్డి,
ఉండే జున్నుగడ్డి, పొట్టు జొన్న, ఇదిగా పొట్టు జొన్న.
ఓకే ఓకే. ఈ పప్పు జాతి ఏం పెట్టలేదా? పీలు పెసరు కానీ
ఇంకా ఇప్పుడు పెట్టలేదండి, ఈ సంవత్సరం పెడదాం అనుకుంటున్నాం పప్పు జాతికి.
పెట్టమని చెప్పారా డాక్టర్లు కానీ?
చెప్పారు.
ఏం పెట్టమన్నారండి పప్పు జాతి?
గెన్సో,
గెనుసుగడ్డ,
గె అలసందలు, పిల్లి విసర, ఇక పప్పు జాతి గింజలంటే ఇక ఉలవలు పెట్టమన్న గడ్డి కింద పెట్టమన్నారు.
అలసందలు. ఓకే. ఓకే, ఆయన పెట్టమన్నారు గడ్డి కింద.
కానీ ఇదంతా అధికత్తి అధికత్తి చేయాలంటే మనకు మనుషులు కావాలి కదా.
కానీ పెడితే మంచిది కదా.
పెడితే మంచిదే, కానీ ఇవన్నీ చేయాలంటే మనుషులు కావాలి కాబట్టి ఇలా మనుషుల ప్రాబ్లం బాగా ఉంది వీటికి.
ఓకే. ఒకటి ఆ వ్యవసాయం కానీ, వ్యవసాయ అనుబంధ రంగాలు, పాడి పరిశ్రమ కానీ, ఈ కోళ్ళది కానీ అన్ని ప్రాబ్లం ఏంటంటే మనుషుల సమస్య.
మనుషుల సమస్య
అందులో ఉంటే దానికంటే డబుల్ ఇందులో ఉండదు. మనిషి అక్కడ ఏంటంటే వచ్చే ఉంటానంటే ఇక్కడికి వచ్చేవరకు ఇష్టపడకపోవచ్చు.
ఇందులో ఉంటుంది.
ఆ పందుల పెంపకంలో ఉన్న అది కూడా ప్రాబ్లం ఉంది మరి.
ఇష్టపడదు. అందుకే ఆ ప్రాబ్లం ఉంటుందనే మేమే నలుగురు మాట్లాడుకొని దొరికితే మనుషుల్ని పెడదాము, దొరకపోతే మనమే చేసుకుందాం అనే
సొంతగా చేసుకోవడానికి దిగారు.
దిగాము.
మంచి పని.
అట్టనే చేసుకుంటున్నాము.
ఓకే.
ఒక నెల రెండు నెలలు ఉండేది, వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఇరవై ఐదు వేలు వాళ్ళకి జత చేయటం.
జతకి అయినా సరే చేయట్లా.
ఇరవై ఐదు వేలు రూము, కరెంటు, నీళ్లు, మంచి చెడ్డ అన్నీ, గ్యాసు మనమే ఇయ్యాలా, బియ్యం మనమే ఇయ్యాలా, కరెంటు బిల్లు మనమే కట్టాలా, ఇరవై ఐదు వేలు ఇయ్యాలా.
ఓకే. అయినా సరే ఇవ్వట్లేదు, రా ఉండట్లా.
ఈ ఆ ఉంటలో వెళ్ళిపోతున్నారు.
సరే, ఓకే. మీరు సొంతగా చేసుకోవడానికి ప్రిపేర్ అయ్యారు కాబట్టి సో ఇక్కడ వీక్షకులు మనం ఏంటంటే మనం ఏంటంటే ఆల్రెడీ మనం వ్యవసాయం వ్యవసాయ అనుబంధ రంగాల్లో మ్యాన్ పవర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది.
సొంతంగా చేసుకుంటున్నాం.
ఆ పశు పోషణ కానీ వీటిల్లో పశు పోషణలు కూడా చాలామంది వాళ్ళు సొంతగా చేసుకోవడానికి రెడీ అయ్యి దిగిన వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. దాంతో పోల్చుకుంటే ఈ పందుల పెంపకం వచ్చేసి ఏంటంటే సామాజికంగా చాలా ప్రాబ్లమ్స్ ఇందా నేను చెప్పినట్లు ఏంటంటే అదొక చులకన భాగం కాబట్టి చేసే మనిషి కూడా ఎక్కడ చేస్తున్నామంటే వాళ్ళ సర్కిల్లో పందుల పెంపకం దాన్ని చేస్తున్నారంటే నచ్చకపోవచ్చు కాబట్టి కొంతమంది ఇష్టపడకపోవచ్చు కాబట్టి సో ఈ ఈ పందుల పెంపకంలో దిగాలనుకునే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సొంత ఈ రెడ్డి గారి అనుభవం ఏంటంటే మేము సొంతగా చేసుకోగలము ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్న వాళ్ళు దిగితేనే ఇబ్బందులు లేకుండా ఉంటేనే అనిపిస్తుంది నాకు. కరెక్ట్ అంటారు?
అంతే.
సరే, ఇంకా తర్వాత ఇంకా దానా ఏం వేస్తారండి? ఖర్చు మిగతా వీడు పెట్టే ఖర్చు గడిపి చెప్తారు, దానా ఏం వేస్తారు?
ఇంక దాన అంటేనేమో హోటల్ వేస్ట్ తీసుకొస్తామండి.
ఓకే. వేస్ట్ ప్లేట్ కడిగే దగ్గర స్నానం చేసే కాదు కదా, కిచెన్ వేస్ట్, కిచెన్లో వేస్ట్.
ప్లేట్లు కడిగే కాడ కాదు కాదు కాదు, స్నానం కిచెన్ కిచెన్లో వేస్ట్ అన్నం అన్నం అనమాట, మిగిలిన అన్నం.
ఓకే. కాలేజీ దగ్గర
అదేమో ఒక ఎత్తును పోయేస్తాం మామూలుగా. తర్వాతనేమో మొక్కజొన్నలు, నూకలు, సోయా, మామూలుగా మిల్లర్ మిక్చరు, బెల్లం, పసుపు, ఇవన్నీ మిక్చర్ చేసి కలిపి
ఎంత పర్సెంట్ ఉంటుంది ఇప్పుడు హోటల్ నుంచి తీసే వేస్ట్, అదే హోటల్ నుంచి కానీ కాలేజీ పిల్లల దగ్గర వేస్ట్ కానీ ఎంత పర్సెంట్ ఉంటుంది అది?
అది ఒక ఎత్తున వేస్తాం.
అంటే సుమారు ముప్పై శాతమా నలభై శాతం నలభై పర్సెంట్ ఉంటుందా?
మా మా ఒక ఎత్తునంటే నలభై శాతం అంటే అది పొద్దుటీడి మా సాయంత్రం, పొద్దుటీడి సాయంత్రం.
రోజుకి ఎన్నిసార్లు వేస్తారు మీరు దానా చెప్పండి? అంతే. ఓకే.
సాయంత్రం ఏమో ఏ పొద్దుటీడి ఏమో ఏ స్టేషన్ అంటే
వేస్ట్.
హాస్టల్ వేస్ట్. సాయంత్రం ఏమో బీడేస్తాం, అదే మొక్కజొన్నలు ఈ కలిపి దానా వేస్తాం.
వీడంటే ఒక దానా వేస్తారు. ఓకే, తర్వాత సూపర్ నేపర్ ఇవన్నీ గడ్డి
ఇంక ఇవన్నీ మామూలుగా సందకాడ పడుకోబోయేటప్పుడు కానీ మధ్యాహ్నం పూట
కంపల్సరీ మూడు వేయాల్సింది. ఇలా ఇప్పుడు ఓకే, ఇవి ఈ హోటల్ కానీ హాస్టల్ వేస్ట్ కానీ డబ్బులు పెట్టుకుంటున్నారు, ఊరకు వస్తున్నాయా?
ఇది ఇది ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కోవటమే.
ఎంత పడుతుందండి? అంతకుముందు ఊరకనే వస్తాను నేను విన్నా నేను.
అంతకు ముందులు ఇచ్చారు కానీ ఇప్పుడు ఈ చేపల పెంపకం వాళ్ళు వచ్చి డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు. కేజీ రెండు రూపాయలు పడుతుందండి అది.
ఓకే, హోటల్ కూడా ఫ్రీగా ఇవ్వట్లేదా?
ఎవరు వేయటం లేదు.
ఈ మరి ఇప్పుడు కూరగాయల మార్కెట్ దగ్గర వేస్ట్ ఉంటాయి, పండ్లు అవి పనికిరావా?
అవన్నీ మను వస్తాయి కానీ మనుషులు కావాలిగా అవన్నీ తీసుకురావాలంటే, అందుకని వాటిని వదిలేసాం.
ఓకే, హాస్టల్ హోటల్ అయితే రెడీగా ఉంటుంది ఇక అక్కడ.
రెడీగా ఉంటుంది కాబట్టి మనం పోయి తెచ్చుకుంటాం.
అంటే వాళ్ళు ఏమైనా మీరు ట్యాంక్ ఇస్తారు అక్కడ, లేకపోతే అక్కడ పెడతారు.
రమ్ములు పెడతాం. ఇప్పుడు ఆ రమ్ములు ఉండలా, ఆ రమ్ములు ఆడ పెడతాము, ఆ రమ్ములు వేస్తారు. ఖాళీ రమ్ము ఇక్కడి నుంచి తీసుకుపోయి ఆడ పెట్టేదేనో నిండిన రమ్ము బండికి ఎత్తుకొని వస్తాం.
ఎంత ఎత్తుకుంటారు? రెండు వందల లీటర్.
మాకు మాకు శాలను ఉంది.
ఓకే, క్రెయిన్ పెట్టి ఎత్తుతారు.
ఆహా శాలను ఉంది, తలుపుకి వచ్చింది, శాల మీద పెట్టి నెట్టేస్తాం.
మూత పెడతారు దాని డ్రమ్ముకి?
ఏం కాదు, మూత ఏం పెట్టేది.
కాదు, నిన్ను డ్రమ్ము నిన్ను డ్రమ్ము వేస్తారు.
నిండు రమ్ము అంటే గట్టి అన్నం కదా, వాళ్ళు వేసేది నీళ్లు కలపరు కదా.
ఆహా, ఓకే, వేస్ట్, ఆహా కింద పడదు అది.
వేస్తూ గట్టిగా ఉంటుంది, పడతాం.
ఓకే, ఇట్లా ఛానల్ క్రాస్గా పెడతారు, ఎత్తేస్తారు.
క్రాస్గా పెట్టి ఎత్తేస్తాం.
రెండు వందల రెండు వందల కేజీలు ఉంటుంది కదా దగ్గర, రెండు వందల యాభై కిలోలు ఎత్తుతారు.
రెండు వందల యాభై ఎత్తుతాం.
ఎంతమంది అండి
ఏది ఇద్దరు ముగ్గురు ఇటు క్రాస్గా పెట్టి నెట్టేస్తాం.
ఇట్లా క్రాస్గా పెట్టిస్తారు?
సరే దింపుతాము చూడండి, మళ్ళీ ఎత్తుతాము చూడండి.
ఓకే, అది చేద్దాం ఒకటి. ఓకే సరే, మీరు ముందు సమస్యలు చెప్పండి. ఏ సమస్య రెండు సంవత్సరాలు పోషించారు, ఏమేమి సమస్యలు ఎదుర్కొన్నారు?
ఏటిని గురించి సమస్య మాత్రం మాకు ఇప్పుడు ఏమి ఎదురు కాలేదండి.
ఓకే,
ఎప్పుడన్నా ఒక్కదానికి మాత్రము డొక్క కొట్టుతుంది, దానికి ఇంజక్షన్ చేస్తాము.
ఓకే,
మామూలుగా రెండో రోజు మందలో కలిసిద్ది.
ఓకే,
ఇంకా అసలు జబ్బుల గురించి మాత్రం ఇప్పుడు మాకు ఏ సమస్య లేదు.
రెండు సంవత్సరాల్లో లేదు.
ఆహా
ఓకే, ఇంకా మందులు ఫ్రీక్వెంట్గా మందులు వేస్తుంటారు ఏమన్నా?
మందులు వేస్తుంటాం మామూలుగా.
అది ఎవరు చెప్తారు సలహా మీకు కింద?
మనకి ఎటు డాక్టర్లు ఉన్నారు కదా, సారోళ్ళు ఉన్నారు కదా, సారోళ్ళకి ఫోన్ చేసి అడుగుతాం, చెప్తారు.
ఓకే, ఓకే, చెప్తారు. ఓకే
మామూలుగా ఏ మందు వేయాలనేది చెప్తారు.
ఓకే
నెలకు ఒకసారి మాత్రం డీబార్ మందు పోస్తాం.
ఓకే, అది మరి డివార్ మందు పోయాలంటే మరి వాటిని పెంటికల్ని తీసుకెళ్ళి చెక్ చేస్తారా లేకపోతే నార్మల్?
ఆహా ఏం లేదు, పెంటికలు పంటికలు ఏం కాదు. ఇప్పుడు మనం వేసే దానాలు ఉండలా కలుపుతాం దానాలు, అది
కరెక్టే. అది ఏ వా ఏ మందు వేయాలనేది అట్లా తెలుసు మీకు? డివార్ చెప్తారా?
వాళ్ళు చెప్తారు కదా. ఆ ఏనుగు పాముల కంటే
అడుగుతారా? మీ పెంటికలు తీసుకెళ్ళి చూపిస్తారా?
ఆ లేదు మేము పోయి అడుగుతాం.
టెస్టింగ్ అంతే తప్పితే టెస్టింగ్ చేసేవారు.
ఆ ఏం లేదు, ఆ లేదు టెస్టింగ్ చేసే అంత అవసరం లేదుగా ఇక్కడ, అందుకని ఏం లేదు.
ఓకే ఓకే,
ఇచ్చే సంగతి అంటే ఏనుగు పాములు మందు అని అంటే దీవారు మందు అని అంటే మామూలుగా ఇస్తారు, అది తీసుకొచ్చి పోతాము.
ఇస్తారా? ఓకే, ఓకే,
అయితే కడుపులో ఏనుగు పాములు ఉన్నాయంటే ఇంత ఇంత పొడుగున వానపాములాలు పడిపోతాయి.
మొత్తం చచ్చిపోయి పడిపోతాయి పడిపోతాయి మార్షల్ పడిపోతాయి.
పడిపోతాయి. తర్వాత మామూలుగా గుండెకి సంబంధించిన మందు ఇస్తారు.
ఓకే, ఈ రెండు సంవత్సరాల్లో సుమారు ఎన్ని పిల్లలు పుట్టుంటాయి మీ మీ దీంట్లో? పది పిల్లలు సుమారు, ఎందుకంటే ఎన్ని చచ్చిపోయినా కనుక్కోవడం, పర్సంటేజ్ తెలుసుకోవడం గురించి.
ఆ చచ్చిపోవటం ఏమో చచ్చిపోలేదండి, పది పెడితే ఒకటి రెండు జారిపోతాయి కామనే.
అంతే అంతే.
కానీ మా కాడ మాత్రం అంత చెప్పుకోదగినంత జారిపోలే.
ఓకే, ఏ వయసులో చచ్చిపోతాయి అవి?
అవి మామూలుగా పాలు తాగేటప్పుడు ఉండలా ఒకదానికి ఇప్పుడు మిగులుతుంది, దాని రొమ్ము అది తాగేదాను, ఇంకో యువతల దాని రొమ్ము కూడా నీటి దాని పాలు కూడా అదే తాగుతుంది.
ఓకే,
అక్కడ సన్నగిలి ఒకటి రెండో జారిపోతాయి.
అంతే తప్పితే ఇట్లా పెద్ద అయిన తర్వాత చచ్చిపోవాలి
ఆహా, ఇట్లాంటి సమస్య మాకు అసలు రా.
అది. ఎందుకంటే మీరు పెట్టుబడి ఇప్పుడు దానా పెట్టి గడ్డి పెట్టి మీ మీ మ్యాన్ పవర్ పెట్టిన తర్వాత చచ్చిపోతే మనకు నష్టం ఎక్కువ. పిల్ల చనిపోయింది అనుకోండి పది రోజు పెద్దగా ఇబ్బంది ఉండదు మనకి.
అది అది కాని రాదు.
సో పదకొండు పన్నెండు పిల్లలు, ఒకటి రెండు పిల్లలు అంటే పెద్దగా బాధ లేదనమాట.
అది సమస్య.
మీరు చెప్పడం ఏంటంటే పెద్ద అయిన తర్వాత మాత్రం పాలు తాగే వయసులో ఒకటి రెండు చచ్చిపోయే ఛాన్స్ ఉంది, చచ్చిపోతుంది తప్పితే పెద్ద అయిన తర్వాత మనకి మనం పెట్టిన పెట్టుబడి నష్టం ఉండదు, పుట్టిన పిల్లలు నష్టమే.
అంతే. లేదు.
కానీ మనం ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఉన్నాయి గొర్రె పిల్లలు ఉన్నాయి, అవి కొంచెం నాలుగు నెలలు ఐదు నెలలు పెరిగిందే చచ్చిపోతాయి పాపం.
పుట్టిన పిల్లలు ఒకటి రెండు అంటే కామనే.
అప్పటికి ఆల్రెడీ పాపం రైతు గడ్డేసి ఉంటాడు, దానా పెట్టి ఉంటాడు, మందులు వేసి ఇవన్నీ నష్టపోతాడు. మీకు ఆ ప్రాబ్లం లేదు.
ఇది పది పిల్లలు పెట్టింది, రెండు పోయినా ఎనిమిది ఉంటాయి కదా, రెండు పోయినా ఎనిమిది ఉంటాయి, ఎనిమిది బాగా పెరుగుతాయి.
అవునవును, ఓకే, అర్థమైంది అర్థమైంది. సో ఎనిమిది బాగా పెరుగుతాయి.
ఎనిమిది నాలుగులు వేసుకున్నా కానీ ఓ ముప్పై వేలు వస్తాయి.
అవును,
గొర్రె కట్ట కాదుగా, అది ఒకటి రాలిపోయింది అనుకో, మళ్ళా కట్టిందాక ఆ రైతు ఎదురు చూడాల.
ఇంకా ఓకే. ఇప్పుడు మనం తెచ్చిన తర్వాత ఈత ఈనింది, ఈనిన తర్వాత మన అమ్మకానికి ఎప్పుడు రెడీ అవుద్ది
అమ్మకానికంటే ఇందులో మూడు రకాలు ఉన్నాయండి అమ్మకాలు.
చెప్పండి.
ఇప్పుడు పిల్లలు వచ్చినాయి అనుకో, పిల్లలు కొనేవాళ్ళు వస్తారు. మనకి ఇష్టం అయితే పిల్లలు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఈ సైజు పిల్లలు అమ్ముకోవచ్చు.
ఎట్లా ఏ రేట్ పిల్లలంటే పిల్ల రేట్ అమ్ముతారా లేకపోతే లైవ్ వెయిట్ అమ్ముతారా పిల్లలు?
ఇప్పుడు వాళ్ళు వచ్చేదాన్ని బట్టి, వేరొక వచ్చేదాన్ని బట్టి.
ఓకే, మీరు ఎట్లా అమ్మారు చెప్పండి. మీరు ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లో ఎట్లా పిల్ల ఎంత పిల్ల ఉంటుంది అది, ఎంత వయసు పిల్ల ఉంటుంది?
నేను నేను పన్నెండు పన్నెండు వేలు అమ్మాను పిల్ల పిల్ల లెక్క. అది నలభై కేజీలు ఉంటుంది.
నలభై కేజీలు ఉంటుంది
ముప్పై కేజీలు నలభై కేజీలు మధ్యలో పన్నెండు పెంచుకోవటానికి.
పిల్ల. వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ పెంచుతారండి? అంటే హైయెస్ట్ ఎన్ని కేజీల వరకు పెరుగుతుంది మటన్కి, పంది మాంసంగా అమ్మాలంటే?
మనం అమ్ముకోవాలని అంటే కింట అయిన తర్వాత అమ్ముకోవాలా.
అవునా,
ఇక మామూలుగా అక్కడి నుంచి ఉందంటే మామూలుగా అందరు కొనరు దాన్ని.
ఓకే,
ఎందుకు కొనరంటే బల్ల మీద కోస్తే అయిపోవాలి కదా,
అవును, ఓకే. వంద కిలోలు కోస్తే అయిపోవాలి కదా.
అయిపోవాలి కదా.
ఓకే, అర్థమైంది.
అందు కాబట్టి వంద దాటినాక అందరు కొనరు.
ఓకే,
అరవై డెబ్బై ఎనభై కేజీలు అయితే అందరు కొంటారు.
ఓకే. సరే, వంద కేజీలు రావాలంటే మనకి ఈనిన తర్వాత ఎన్ని నెలలు పట్టుద్ది?
ఎనిమిది నెలలు పడుతుంది ఆ వంద కేజీలు వస్తుంది.
ఎనిమిది నెలలు వంద కేజీలు వచ్చింది. వంద కేజీలు లైవ్ వెయిట్ ఏ రంగం అమ్ముతున్నారండి లైవ్ వెయిట్ చెప్పండి?
అది ఒక రకంగా కాదండి మార్కెట్.
మీరు చెప్పండి, మీరు రెండు సంవత్సరాలు ఎంత మారింది చెప్పండి రేట్
ఫస్ట్ సారి ఫస్ట్ ఇడత నలభై రెండు వందల నలభై అమ్మాము.
కిలో లైవ్ వెయిట్. అలా అదా ఓకే
అంతనే కాదు. తర్వాత వచ్చేసి రెండు వందల ఇరవై అమ్మాము, రెండు వందల ఐదు అమ్మాము, మామూలుగా నూట తొంభై అమ్మాము, నూట డెబ్బై అమ్మాము, ఇప్పుడు నూట యాభై అంటున్నారు.
ఓకే ఓకే. నూట యాభై అంటే చికెన్ గడ్డ తగ్గింది కదండి రేటు,
అదే ఇంక దీటికి కూడా తగ్గింది.
ఎందుకండి రీజన్ ఏమని తెలుసా?
అటు నుంచి రావటం లేదు, అస్సాం నుంచి బళ్ళు కొనేవాళ్ళు రావటంలా.
కొనే కొనే వాళ్ళు రావట్లేదు. ఎందుకు రావట్లేదండి ఏమైనా ఐడియా ఉందా?
మరి అక్కడ ఉండి రావటం లేదు, మరి లేక ఎండలని రావటం లేదు, మరి ఎందుకనో వాళ్ళు రావటం లేదు.
ఓకే ఓకే. మీరు మీరు చెప్పిన ప్రకారం రెండు సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు నెలలు అంటే మూడు మూడు ఎనిమిది నెలలకు వంద కిలోలు వచ్చినారు. మూడు ట్రిప్పులు దగ్గర దగ్గర అయి ఉంటుంది మీకు. మూడు ట్రిప్పుల్లో మూడు ట్రిప్పుల్లో ఎక్కడికి ఎక్కడికి పంపించారండి ఎక్కువ దూరం లాంగ్?
అమ్మాము. మాకు ఎక్కువ వాళ్ళే వాళ్ళే వస్తారు, అస్సాం వాళ్ళు, మామూలుగా డెమ్మాపూరు, మామూలుగా
వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది ఇక్కడ ఉన్నట్లు ఫాము?
ఫామ్ ఇక్కడ ఉండేటంటే విజయవాడలో మీడియేటర్లు ఉంటారు కదా, బోకర్లు, వాళ్ళకు వాళ్ళకి కలెక్షన్లు ఉంటాయి.
బ్రోకర్ ద్వారా వస్తారన్నమాట అంతే. వాళ్ళు వచ్చి మీకు
వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళకు వాళ్ళు ఫోన్ చేస్తే ఇక్కడ నాది ఫారం ఉందని వాళ్ళకి తెలుసు, బోకర్లకు తెలుసు, వాళ్ళు తీసుకొస్తారు.
ఓకే ఓకే అంతే, డైరెక్ట్ రైతు అయితే రారు మధ్యలో.
వాళ్ళంటే వాళ్ళు అస్సాం నుంచి మనకి వాళ్ళ వాళ్ళ భాష మనకు తెలియదా, మన భాష వాళ్ళకి తెలియదా, అందుకని చెప్పి వాళ్ళేమో పెద్దగా రారు మనకు.
ఓకే. ఇప్పుడు ఒక మన దేశంలో అస్సాము, నాగాలాండ్ అన్నారు, వేరే దేశాలకు కూడా పంపిస్తున్నారు, ఐడియా ఉంది మీకు ఏమన్నా? దేశాలకు
ఏరే కంట్రీస్ అంటే డిమ్మాపూర్ అనే మార్కెట్ దీనికి.
అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయిందా?
ఇక ఆడ నుంచి అసలు అందరూ వచ్చి ఆడ కొనుక్కుంటారు డిమ్మాపూర్లో.
ఎక్కడ దిమాపూర్ ఎక్కడ ఉన్నది?
డిమ్మాపూర్ అంటే సేనాకేను అస్సాంకి మధ్య బోర్డర్లో ఉంటుంది.
ఓకే, బోర్డర్ దగ్గర ఉంటుంది. అక్కడ కొనుక్కొని వేరే దేశాలు పంపించుకున్నారు వాళ్ళు
ఇంక అక్కడే డిమ్మాపూర్ మార్కెట్ వీటికి.
దీనికి. ఓకే,
డిమ్మాపూర్ మార్కెట్ అంటే అది తెలుసుకోవాలంటే నాకు ఆరు నెలలు పట్టింది.
ఎందుకనండి?
మన వాళ్ళ భాష మనకు రాదా, మన భాష వాళ్ళకి రాదా, అసలు అక్కడ ఫోన్ నెంబరు మనకు చెప్పరాయా. మామూలు లారీలు కంటైనర్లు పోతుంటే అక్కడ ఆపుతారు, చెక్ పోస్టులు కాడ ఆపుతారు. ఆ ఆపినప్పుడు వాళ్ళ నెంబర్లు వేసుకొని,
బండి మీద కార్ లారీ మీద నెంబర్లు వేసుకున్నారా?
ఆ లారీ మీద నెంబర్లు వేసుకొని ఆ నెంబర్లో హిందీ వచ్చిన వాళ్ళ కాడికి తీసుకుపోయి ఫోన్ చేపిస్తే వాళ్ళు మాట్లాడారు.
అవును, లారీలు వెళ్తుండే, మామూలుగా జాలీలు వెళ్తుంటాయి లారీలు, పందులు వెళ్ళి అర్థమైపోయింది మనం పందులు కంటైనర్లు కనిపిస్తుంటాయి మనకు బయటకి.
మామూలుగా కంటైనర్ కంటైనర్లు
సో అందువల్ల కని కనిపెట్టి ఆ నెంబర్ తీసుకున్నారు.
బండి కనపడు ఆ నెంబర్లు.
ఓకే, వీటికని మనకు మూలాలు అంతకుముందు నల్లగా ఉంటాయి చూడండి, వాటికి తేడా ఏంటండి?
తేడా ఏముంది, ఇవి ఏమో వైట్లు చూడటానికి ముచ్చటగా ఉంటుంది, తినటానికి ఇంపత అవుతుంది. ఆ నల్లంగా ఉండే తినటానికి అందరికి ఇంపత కాదు కదా, అదే తేడా.
ఓకే, అంతే తప్ప వేరే ఇక పోషకాల పరంగా
అంతకు తప్పితే ఏరే పోషకాలకి వాటికి ఏం తేడా లేదు, అన్నీ ఒకటే. కాకపోతే ఒకటి ఏమో నాదేమో నల్లంగా ఉంది, ఇదేమో తెల్లంగా ఉంది, అంతే.
అంతేనంటారా? అది ఈ మాల మామూలుగా ఆరోగ్యపరంగా చూసుకుంటే మటన్ అనేది మంచి ప్రోటీన్ ఉంటుంది. ఏ మాంసం అయినా సరే, గొర్రె మాంసం కానీ కోడి మాంసం కానీ ఏ మాంసం అయినా సరే మంచి పోషకాలు ఉంటాయని అంటారు కదా. వీటిల్లో మీకు ఏమైనా ఐడియా ఉందా? పోషకాలు అనేవి పంది మాంసంలో బాగున్నాయా, కోడి మాంసంలో బాగున్నాయా, లేకపోతే గొర్రె మాంసంలో బాగున్నాయా? మిగతా వీటిల్లో ఏమైనా ఐడియా ఉంది మీకు ఏమన్నా?
ఏ సారోళ్ళు అంటారు పంది మాంసంలో ఉన్న పోషక పదార్థాలు నీకు ఏ మాంసంలో లేవు, అన్ని పోషక పదార్థాలు పంది మాంసంలో ఉంటాయి అని అని నేను ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్ద
నేను కూడా విన్నాను అనమాట. మిగతా వాటితో పోల్చుకుంటే మంచి పోషకాలు ఉండేది పంది మాంసము, తక్కువ రేటు దొరికేది. అదే పోషకాలు మీరు మటన్లో కావాలంటే ఎక్కువ రేటు పెట్టాలి, పంది మాంసంలో కావాలంటే తక్కువ రేటులో దొరుకుతుంది.
తక్కువ రేటు
కానీ మన సమాజంలో ఉన్న ఈ చులకన మెంటాలిటీ వల్ల దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అన్న, అది నాకైతే తెలియదు.
అంతే. అది ఒక్కటే సులకన అనేది ఒక్కటే కానీ లేకపోతే దీంట్లో ఉన్నంత రుచి, దీంట్లో ఉన్నంత పోషక పదార్థాలు ఏ మాంసంలో లేదు. కోడి మాంసం కోడి మాంసం అంటారు, నలభై రోజుల మాంసం అది. అది అన్నిటికీ మందులు చేస్తారు, ఇంజక్షన్ చేస్తారు.
ఇంజక్షన్ చేస్తారా?
అసలు దీనికి ఏ ఇంజక్షన్ లేదు, ఏ మందు లేదు.
ఓకే.
ఒక మన ఆరోగ్యానికి మందు పోయటమే కానీ పిల్లలకి ఈ రోజున కాకపోతే మందు పోసినట్టు, అంతేగాని దీనికి ఏ మందు అవసరం లేదు.
కోళ్ళని అయితే నలభై రోజులు పెరగాలని అవి ఎక్కిస్తుంటారు.
ఎక్కిస్తుంటారు. దీనికి ఏది ఎనభై ఎనిమిది నెలలకే నువ్వు వేసేదానికి కింటా వస్తాయి చాలు.
మీరు మీరు ఎన్ని రోజులకు ఒకసారి తింటారు పంది మాంసం?
మా ఇంట్లో ఇంకెవరు తినరు, నేను మా మనవడే తినేది. మేము ఒక కేజీ తెచ్చుకునేదాన్ని ఫ్రై చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజులకు ఒకసారి దాన్ని సెగపెట్టుకొని తింటాం.
అంత ఈ పంది పందుల పెంపకం చేపట్టిన తర్వాత తింటారా? అంతకుముందు కూడా తినేవాళ్ళ మీరు?
అంతకు ముందులు కూడా మా నాన్న కోసేవాడు అంటే వారానికి మేము ఆరు రోజులు తినేవాళ్ళం పంది మాంసం. మా నాన్న ఆదివారం ఆదివారం కోస్తాడు మా నాన్న.
ఓకే ఓకే,
మాకు అలవాటు ఉంది పంది మాంసం తినటం ఉంది.
ఇబ్బంది లేదు. మీ మీ వయసు ఎంత రెడ్డి గారు?
నా వయసు డెబ్బై మూడు,
డెబ్బై మూడులో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. దాని రహస్యం ఇదేనంటారా ఏమన్నా?
డెబ్బై మూడు ఇంక అంతే, ఇంకేం లేదు.
డౌట్ లేదంటారా? ఇప్పుడు ఇంత యాక్టివ్గా వెళ్ళిపోయి మీరు రోజు హోటల్ దగ్గరికి హాస్టల్ దగ్గరికి వెళ్ళి తెస్తున్నారా?
మూడింటికి లెగుస్తా నేను. మా పిల్లలు అరుస్తారు నన్ను, నీకు నిద్ర పట్టక మమ్మల్ని నిద్రపోనీవని. మూడింటికి లెగిసి నేను ఫోన్ చేస్తాను, పిల్లలు వస్తారు. అక్కడ మామూలుగా మా మనవడు నేను టౌన్లో తిరిగి మామూలుగా కుడి ఎత్తుతాం, మేమే ఎత్తుతాం.
ఓకే ఓకే, మీరే Very good.
మరి మనుషులు లేరు కదా, సరే పోనీ అది కూడా మనకు ఒక అదృష్టం అదృష్టమేనేమో అనుకుంటాం, ఎందుకంటే పని చేయటం ఈ వయసు.
ఓకే, శారీ శారీరక శ్రమ చేయడం అవకాశం దొరికింది జిమ్కి వెళ్ళకుండా.
సరే అది ఎమ్ముకెళ్ళకుండా
సరే, మంచి సంతోషం. ఈ ఆదాయపరంగా చూస్తే ఎంత సంపాదించారు? వాస్తవం చెప్పండి, ఏం మాత్రం తప్పు చెప్పమాకండి.
ఏ తప్పు చెప్పాల్సిన పని ఏం లేదులే కానీ అంటే బాగానే అమ్ముకున్నాం, ఇబ్బంది లేదు, బాగానే అమ్ముకున్నాం, బాగానే వచ్చారు మా కాడికి.
బాగానే వచ్చింది, ఇబ్బంది లేదు. ఓకే
ఇప్పుడు ఇవన్నీ బీటర్లకే, ఇప్పుడు ఇవన్నీ లైన్లో ఉన్నాయి అన్నమాట. ఇంక పది రోజుల్లో వెళ్ళిపోతాయి ఇవన్నీ ఇవన్నీ ఇవన్నీ
ఓకే. సో మీ మీరు ఇందులో దిగినందుకు బాధపడట్లేదు,
మాకేం లేదు, మాకు సంతోషంగానే ఉంది.
సంతోషంగా ఉంది.
ఎందుకంటే మాకు ఒక పని ఉంది, ఒక యూనిట్ ఉంది, మాకు బ్యాంక్కి అప్పు ఇచ్చింది, అప్పు పోతుంది, అప్పు పోతుంది, మా వాళ్ళకి సబ్సిడీ వచ్చింది.
పోతుంది అప్పు. Very good.
ఇంకా మాకు దీని గురించి మాకు ఎందుకు ఆలోచన, మేము సొంతంగా చేసుకుంటున్నాం, కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూ చేస్తారు, ఇది ఆపరు. సంపాదన కూడా అంతకు ముందు కంటే బాగానే ఉందా నిజంగా?
బాగానే ఉంది, బాగానే ఉంది. ఇప్పుడు మాకు పిల్లలు ఫోన్ చేస్తారు, ఫీజు అడుగుతున్నారని. పది పిల్లలు అమ్ముతాము, పది పిల్లలు అమ్ముతాము.
ఏం చదువుతున్నారు పిల్లలు?
ఓ పిల్లేమో ఈ వ్యవసాయ అగ్రికల్చర్ బీటెక్ చదువుతుంది, విజ్ఞాన గుంటూరు.
అగ్రికల్చర్. ఎక్కడ? విజ్ఞాన గుంటూరు. Okay, very good. మిగతా పిల్లలు ఇంకా ఎంతమంది?
మిగతాది ఇప్పుడు ఇప్పుడు మనతో పాటు వచ్చినాయి.
మన మనవడు.
మనోడు ఎంబీఏ చేస్తున్నాడు ఇక్కడ ఎన్ఐసీలు, నర్సరావుపేట ఎన్ఐసీలు.
ఓకే ఓకే
ఇప్పుడు వాళ్ళకి డబ్బులు కావాలా, పొలం ఎత్తేనేమో ఏమి రాదు.
ఓకే
ఇప్పుడు డబ్బులు అర్జెంటుగా మొన్న కాలేజీ ఫీజు తొంభై వేలు కట్టాలా అన్నది. పది పిల్లలు మేము
కట్టేసావు
కట్టి ఇచ్చాం, పంపించాం డబ్బులు అంతే.
అంతే.
మరి ఇంక ఇబ్బంది ఏముంది?
సో ఎలాంటి ఇబ్బందులు పడట్లేదు మీరు.
నా ఇబ్బంది ఏం లేదండి దాని గురించి, ఎట్టి గురించి.
ఓకే, ఇంకా వేరే రకంగా ఇప్పుడు ఎవరన్నా నాలాంటి వాడో లేకపోతే ఎవరైనా పెట్టుకున్నాడు అనుకోండి, పెట్టుకోవచ్చా? మీ మీరు ఇచ్చే మీరు ఇచ్చే సలహా పెట్టాలంటే ఎలా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి పెట్టుకోవాలంటే?
పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పెట్టు పెట్టుకోవచ్చు. ఇంక పెట్టుకోవాలంటే జాగ్రత్తలు ఏముంది, ఇక మామూలుగా ఏరే వాళ్ళని రాకుండా చూసుకోవాలా. వాళ్ళు వచ్చినా కానీ ఇప్పుడు మందు వేసాం కదా అక్కడ,
నేను కూడా కాళ్ళు కడుక్కున్నాను.
అట్లా ఎవరు వచ్చినా డాక్టర్లు వచ్చినా ఎవరు వచ్చినా కానీ శుభ్రం కాళ్ళు కడుక్కోవాల్సిందే చూడటానికి.
ఓకే, మీరు మామూలు పొద్దున్నే కుర్తికి వెళ్తారు, వచ్చినప్పుడు మీరు కూడా కాళ్ళు కడుక్కున్నారు.
కాళ్ళు కడుక్కోవాల్సిందే. ఊళ్ళో నుంచి తిరిగి వచ్చేటప్పటికి అక్కడ కాళ్ళు కడుక్కొని బయలు లోనకి వస్తాం.
ఓకే, అట్లా ఆ రకంగా ఇబ్బంది ఏం చనిపోలేదు రెండు సంవత్సరాలు మీకు ఇన్ఫెక్షన్?
అట్టేం లేదు. ఆహా, మాకు పెద్ద ఏగా మామూలుగా ఇంత అయినాక మాత్రం ఒక్కటి కూడా జారిపోలేదండి.
ఓకే ఓకే
ఏదన్నా పాలు తాగేటప్పుడే ఒకటి అర జారిపోతే.
సో వెరీ గుడ్ Pulla Reddy గారు, చాలా మంచి సమాచారాన్ని అందించారు. మళ్ళీ ఫర్దర్గా కూడా మనం ఈ బ్రీడింగ్ సంబంధించిన వీడియోలు కావాలంటే చేద్దాము. ఏమైనా సరే వీక్షకులకు మనవి, మా raitunestham యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ ఈ పందుల పెంపకం వీడియో చేయడం జరిగింది. ఇప్పటివరకు ఏంటంటే రెడ్డి గారు నేను అన్నట్లు కూడా ఏంటంటే ఒక చులకన బాగుంది కాబట్టి దాంట్లో ఎంటర్ కాలేకపోతే నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు సైంటిస్టులు నిపుణులు కనుక్కున్నాను. మిగతా మాంసాలతో పోల్చుకుంటే పంది మాంసంలో పోషకాలు బాగా ఉంటాయి, వాటికంటే తక్కువే ఉండవు. కానీ అదే పోషకాలు మీరు కావాలంటే ఎక్కువ రేటు పెట్టాలి, కానీ పంది మాంసంలో తక్కువ రేటు మీకు సేమ్ పోషకాలు దొరుకుతాయి కాబట్టి. ప్లస్ అంతకుముందు లాగా ఏంటంటే పందులు అంతకుముందు ఏంటంటే రోడ్ల మట్టి తిరిగి పెరిగాయి. ఇప్పుడు ఏంటంటే ఇట్లా ఫామ్లో సోఫిస్టికేటెడ్గా ఇబ్బంది లేకుండా మన గడ్డి ఈ కుడితి వేసి పెంచుతున్నారు కాబట్టి కాస్ట్ వేస్ట్. సో ఆ రకంగా కూడా మనం ఒక చులకన భావంగా చూడనక్కర్లేదు. ఈ ఆరోగ్యాన్ని కాపాడటంలో పంది మాంసం కూడా బాగా ఉపయోగపడుద్ది. దీన్ని కనుక స్వయం ఉపాధిగా కనుక మంచుకోగలిగితే మనలాంటి నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్న దేశాల్లో నిరుద్యోగ సమస్య తీరటానికి వ్యవసాయ అనుబంధ రంగమైన ఈ పంది పందుల పెంపక రంగం కూడా మంచిగా ఉపయోగించుకోగలరు యువత అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇదే రెడ్డి గారు ఎన్ఎల్ఎం లోన్ తీసుకున్నారు. ఈ లోన్ గురించి మా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you అండి. Thank you Reddy గారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.